Hi everyone, welcome to Yes Competitive Exams Library. నేను మీ నాగమణింద్ర అండి. మరి మొదటిసారిగా మన వీడియో చూసిన మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మొన్న జరిగినటువంటి ఇరవై ఏడవ తేదీ నుండి ప్రారంభమైన టెట్ ఎగ్జామ్స్లలో మన తెలుగు మెటీరియల్ అంటే శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా విడుదల చేసినటువంటి సో తెలుగు మెటీరియల్లో కంటెంట్ పరంగా చెప్పుకుంటే twenty four twenty four marks వచ్చాయనేసి చాలా గర్వంగా చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే ఒక మెటీరియల్లో ఇరవై నాలుగు మార్కులకు ఏడు ఎనిమిది క్వశ్చన్లు వస్తేనే అబ్బా మా మెటీరియల్ తోపు అని చెప్పుకుంటారు. అట్లాంటిది ట్వంటీ ఇరవై నాలుగు మార్కులకు ఇరవై నాలుగు మార్కులు వచ్చినందుకు సో నాకైతే చాలా సంతోషంగా ఉందండి. సో ఇక్కడ నేను జస్ట్ చెప్పడమే కాదనమాట, మీకు ఏ పేజీలో నుంచి మన క్వశ్చన్ అనేది మీకు కనిపించింది అనే అంశాన్ని కూడా ఇక్కడ నేను మీకు క్లియర్గా చూపిస్తానండి. మరి ఆ సంబంధించి ఏ క్వశ్చన్స్ వచ్చాయి, ఆ క్వశ్చన్స్ మన మెటీరియల్ ఏ పేజీలో ఉన్నాయి, ఎందుకంటే మన మెటీరియల్ తీసుకున్న వాళ్ళు అయితే కావాలని చెక్ చేసుకోవచ్చు. మళ్ళీ సార్ మేము మీ మెటీరియల్ తీసుకున్నాం కదా చెక్ చేసుకుని బాగుండాలా, సో మీరు చెక్ చేసుకుని బాగుంటుంది. అలాగే కొత్తగా ఇంకా ఎవరైనా డిఎస్సికి సంబంధించి కూడా తెలుగు సంబంధించి తీసుకోవాలనుకుంటే సో ఒకసారి చూడండి మన మెటీరియల్ ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయనేసి. సో ఇక్కడ ఇరవై ఏడవ తేదీ నుంచి జరిగినటువంటి ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్ను కూడా నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేకి నేను ట్రై చేస్తానండి. ఎందుకంటే నాకు కొద్దిగా ఆఫ్లైన్ క్లాసెస్ అండ్ ఈ బుక్స్ కొద్దిగా వ్యవహారం ఎక్కువ ఉంది కాబట్టి నేను మ్యాక్సిమం అన్ని పేపర్స్ కూడా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. సో ఇలా ఈ మొత్తం అన్ని పేపర్స్ని ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో మీకు ఓవరాల్గా తెలుగు అంటే ఏమిటి అనే దానిపైన సో అవగాహన కల్పించి డిఎస్సి తరహాలో సో మార్క్స్ అనేవి మిస్ కాకుండా అన్ని ప్రశ్నాపత్రాలను కూడా ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుందండి. సో అది వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ ఈ మెటీరియల్ ఎవరైనా కావాలి అనుకుంటే సో తెలుగు కంటెంట్ నుండి వ్యాకరణ మెటీరియల్ కావాలనుకుంటే సో మెటీరియల్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ అండి. డెలివరీ కాస్ట్ వచ్చేసి ఒక ఫిఫ్టీ రూపీస్ మాత్రమే తీసేసుకొని మీకు సో టూ ఫిఫ్టీకి మాత్రమే ఈ మెటీరియల్ అందజేయడం జరుగుతుంది. సో దీని అసలు కాస్ట్ ఎంత సార్ అంటే త్రీ సెవెంటీ అండి. బట్ ఇక్కడ మీకు అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో జస్ట్ టూ ఫిఫ్టీకి మాత్రమే విత్ హోమ్ డెలివరీతో మీకు అందించడం కూడా జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఇంకా ఏమున్నాయి సార్ అంటే తెలుగు మెథడాలజీని కూడా రిలీజ్ చేశామండి విడిగా. సో అందులోంచి కూడా మనకు అన్ని క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది. దానికి సంబంధించి మెథడాలజీ ఏమేమి బిట్స్ వచ్చాయి, ఎప్పుడు ఎలా వచ్చాయి అది కూడా నేను సో మీకు వీడియో రూపంలో కూడా అందించడం జరుగుతుంది. ఎవరు కూడా మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదండి. సో అలాగే తెలుగు బిట్ బ్యాంక్ కూడా రిలీజ్ చేసాం, అది కూడా చాలా అద్భుతంగా ఉందండి. సో ఇందులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అక్షరాన్ని టెక్స్ట్ బుక్ దీన్ని మొత్తం బేరేజ్ చేసుకొని సో లైన్ టు లైన్ అక్కడ మీకు సో బిట్స్ కూడా రూపొందించడం జరిగిందండి. సో ఆ తెలుగు మెథడాలజీ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, తర్వాత తెలుగు బిట్ బ్యాంక్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. అలాగే ఇంకా చెప్పాలంటే ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా ఆల్ మెథడ్స్ అంటే Telugu method, English method, try methods అని చెప్పుకుంటే మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇవి ఐదు కలిపి ఒకే ఒక బుక్ లో మీకు బిట్ బ్యాంక్ కూడా అందించడం జరుగుతుందండి. సో కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven. అలాగే కొత్తగా ఇక్కడ గవర్నమెంట్ వచ్చేసి మనకు పిఐఈ పుస్తకాన్ని, అలాగే మ్యాథ్స్, ఇంగ్లీషు, సోషల్, అలాగే సైన్స్ బయాలజీ పుస్తకాలు రిలీజ్ చేసిందండి. మరి ఆ పుస్తకాలు కావాల్సిన కూడా మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven, అలాగే nine one eight two double eight one two four zero అండి. సో ఈ దానికి సంబంధించి మరి ఇక్కడ ఏమేమి క్వశ్చన్స్ వచ్చాయి సార్ మనం మెటీరియల్ నుంచి మనం పరిశీలించుకుంటే, సో జస్ట్ ఇక్కడ నేను చెప్పడం కాదండి, ఆల్రెడీ మనం మెటీరియల్ తీసుకున్న వాళ్ళు ఒకసారి కావాలంటే పేజీ నెంబర్స్ కూడా మీరు ఇంటికి వెళ్ళి లేదా బుక్ ఉంటే వెంటనే అప్పుడు కూడా ఓపెన్ చేసుకొని చూసుకోండి సార్. మరి ఇక్కడ ధర అనే పదానికి అర్థం ఏంటి అని ఇచ్చాడండి. మరి ధర అనే పదానికి అర్థం ఏంటి అనే దానికి సంబంధించి అది ఎన్నో పేజీలో ఉంది సార్ అంటే మనకు సంబంధించి మూడు వందల ఇరవయో పేజీలో ధర అనే పదానికి అర్థం ఏంటి అని ఇచ్చాడండి. మరి ధర అనే పదానికి అర్థం ఏంటి సార్ అంటే భూమి అనేసి ఇక్కడ అర్థం అనేది వస్తుందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఇంకా ఏమి ఇచ్చాడు సార్ అంటే సుమతి శతకకర్త ఎవరు అన్నాడు. మరి ఇక్కడ సుమతి శతకర్త ఎవరు సార్ అంటే ఎవరండి? ఇక్కడ ఆప్షన్స్ ఏమున్నాయంటే వేమన, మారణ, బద్దెన, సూరణ అని ఇచ్చాడు. మరి ఇక్కడ సుమతి శతకర్త ఎవరు సార్ అంటే బద్దెన అండి. ఎవరండి? బద్దెన సార్. మరి ఇది ఎక్కడెక్కడ ఉంది సార్ అంటే మీరు ఓపెన్ చేసుకున్నా కూడా నూట పదిహేడవ పేజీ అంటే రెండవ తరగతిలో ఇచ్చాను, అలాగే నూట ఇరవై మూడో పేజీలో మూడవ తరగతిలో ఇచ్చాను, అలాగే నూట ముప్పై నాలుగో పేజీలో నాలుగో తరగతిలో కూడా పొందుపరిచాను, నూట నలభై ఐదవ పేజీలో ఐదవ తరగతిలో కూడా పొందుపరిచానండి. సో సుమతి శతకర్త ఎవరు సార్ అంటే బద్దెన గారండి. మరి ఆయన ఆయన రాసిన రచన ఏంటి సార్ అంటే నీతి శాస్త్ర ముక్తావళి అనేది ఆయన యొక్క రచనగా కూడా మనం చెప్పడం కూడా జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి అంశ అంశాలు. మరి ఈ బద్దెన యొక్క బిరుదు ఏంటి అంటే ఏంటి సార్ అంటే కమలాసనుడు అండి. సో బద్దెన యొక్క బిరుదు ఏంటి సార్ అంటే కమలాసనుడు అనేది ఈ బద్దెన యొక్క బిరుదుగా చెప్పడం అనేది జరుగుతుంది సార్ ఇది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి సార్ అంటే మరి మిత్ర సాహస్రి శతకకర్త ఎవరు అన్నాడండి. సో మిత్ర సాహస్రి శతకకర్త ఎవరు సార్ అంటే మరి ఇక్కడ మనకు ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు సార్ అంటే గరికపాటి మల్లావధాని, పెరుమాళ్ళ మునెప్ప, మాచిరాజు శివరామరాజు, అలాగే కొండూరు వీర రాఘవాచార్యులు అండి. మరి ఇక్కడ మిత్ర సాహస్రి శతకకర్త ఎవరు సార్ అంటే మరి ఇక్కడ ఎవరండి? సో కొండూరు వీర రాఘవాచార్యులు అండి. ఎవరు సార్? కొండూరు వీర రాఘవాచార్యులు. మరి మన మెటీరియల్లో ఎక్కడ ఉంది సార్ అంటే పేజ్ నెంబర్ రెండు వందల పదిలో ఎనిమిదవ తరగతిలో ఇక్కడ మీకు ఈ మిత్ర సాహస్రి శతకర్త అనే దాన్ని నేను అక్కడ మీకు ఇవ్వడం కూడా జరిగిందండి. సో ఇది దానికి సంబంధించి మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే అర్థం అండి. మరి అర్థం ఏమి ఇచ్చాడు సార్ అంటే చేలము అను పదానికి అర్థము ఏంటి అన్నాడండి. మరి చేలము అనే పదానికి అర్థం ఏంటి సార్ అంటే, సో అక్కడ లెసన్స్ కంటెంట్ అంతా అయిపోయిన తర్వాత మనకు పదజాలంలో అర్థాలు అనేసి ఒకటి ఉంటుందండి. మరి ఆ అర్థాల్లో భాగంగా మనకు సో ఈ చేలము అనే పదానికి నేను అర్థం కూడా ఇచ్చానండి. మరి చేలము అంటే అర్థం ఏంటి సార్ ఇక్కడ మరి వస్త్రము అండి. ఆ చేలము అంటే అర్థం ఏంటి? వస్త్రము. మరి ఆప్షన్స్ ఏమున్నాయి సార్ అంటే పొలము, వస్త్రము, పూలు, తోక ఇచ్చాడు. మరి దానికి ఆన్సర్ ఏంటి సార్ అంటే వస్త్రము అనేది ఆన్సర్. పేజీ నెంబర్ ఎంత సార్ అంటే మూడు వందల ఒకటిలో దానికి సంబంధించి మీకు అక్కడ సమాధానం కూడా ఉందండి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే ఆశ అనే పదానికి పర్యాయ పదాలు గుర్తించండి అన్నాడండి. మరి ఇక్కడ ఎన్నో పేజీలు ఉన్నా సరే పర్యాయ పదాల్లో పదజాలంలో భాగంగా పర్యాయ పదాల్లో ఉంటుందండి. పేజీ నెంబర్ మూడు వందల పదమూడులో. మరి ఆశ అనే పదానికి పర్యాయ పదాలు ఏమున్నాయి సార్ అంటే ఇక్కడ ఇచ్చ, ఈప్స అనేవి ఆశ అనే పదానికి పర్యాయ పదాలుగా చెప్పడం అనేది జరుగుతుందండి. మరి ఇంకా ఏమి ఇచ్చారు సార్ అంటే ఇక్కడ వికాసము, ప్రగతి, అభ్యుదయం అని చెప్పుకోవచ్చు. శరీరం మేను అంటే దేహం ఇచ్చాడు. మనసు, హృదయం అనే దానికి యథ. సో ఇవి వాటికి సంబంధించినటువంటి పర్యాయ పదాలండి. సో దేహం అంటే శరీరం మేను, ఆ యథ హృదయము, మనస్సు, యథ, ఇది ఓకే క్లియర్. వికాసం అంటే ప్రగతి, అభ్యుదయం తీసుకోవచ్చండి. మరి ఇక్కడ ఇవి మూడు కాదు కాబట్టి మరి ఇక్కడ ఆశ అనే పదానికి పర్యాయ పదాలు ఏంటి సార్ అంటే ఇచ్చ, ఈప్స అనేవి పర్యాయ పదాలుగా చెప్పుకుంటాం ఈ దానికి సంబంధించి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే పుస్తకము పదానికి వికృతి ఏంటి అన్నాడండి. మరి ఇక్కడ పుస్తకము అనే పదానికి వికృతి ఏంటి సార్ అంటే ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు సార్ అంటే పుత్తము, పత్తము, పుస్తము, పొత్తం అని ఇచ్చాడండి. మరి ఇక్కడ పుస్తకము అనే పదానికి వికృతి ఏంటి సార్ అంటే పొత్తం అనేది వికృతి అండి. మరి ఎన్నో పేజీలో పొందుపరిచాం సార్ అంటే ఇక్కడ అది మీరు చూసుకున్నా కూడా నూట తొంభై ఒకటో పేజీలో పుస్తకము అనే పదానికి వికృతి రూపం అనేది రావడం జరిగిందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఇంకా ఏమున్నాయి సార్ అంటే మొలక అలాగే జలము పదాలకు నానార్థ పదము గుర్తించండి అన్నాడండి. సో వాడు రివర్స్ లో ఇచ్చారు సార్. జస్ట్ మీరు ఆ పదజాలంలో భాగంగా నానార్థాలు ఓపెన్ చేస్తానే ఫస్ట్ నానార్థమే ఉంటుందండి. ఏముంటుందంటే అంకురము అనే దానికి నానార్థం ఇచ్చింటాడు. ఏమి ఇచ్చాడు సార్ అంటే మొలక, జలము అనేసి క్లియర్ గా నేను మెన్షన్ చేశానండి. ఫస్ట్ నానార్థం అదే అండి. సో ఇక్కడ అంకురం అంటే మొలక, జలము, ఇవి అంకురం అనే పదానికి నానార్థాలు. అంటే దీనికి ఆన్సర్ ఏంటి సార్ అంటే ఇక్కడ అంకురము అనేది ఆన్సర్ గా తీసుకోవడం అనేది జరుగుతుందండి. సో ఈ దానికి సంబంధించి అక్కడ ఆప్షన్స్ ఇచ్చాడు గంగా, చేర, ధర్మము అని. ఇవి ఏవి కూడా కాదు. దానికి ఆన్సర్ ఏంటి సార్ అంటే అంకురం అనేది దానికి సంబంధించి ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఏం ఇచ్చాడు సార్ అంటే ఇంకా క్రింది వానిలో జాతీయాలను గుర్తించండి అన్నాడండి. క్రింది వానిలో జాతీయాలను గుర్తించండి అన్నాడు. మరి ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చారు సార్ అంటే అక్క, చెల్లెళ్ళు, తల్లి, తండ్రి, ఈడు, జోడు, అన్నదమ్ముళ్ళు అని ఇచ్చాడండి. మరి ఈ నాలుగింటిలో మరి ఇక్కడ ఏంటి సార్ జాతీయం అని పరిశీలిస్తే మరి ఈడు జోడు అనేది ఇక్కడ జాతీయముగా చెప్పడం అనేది జరుగుతుంది. మరి పేజీ నెంబర్ కావాలంటే మీరు జాతీయాలు ఓపెన్ చేస్తే సో మూడు వందల ఇరవై ఐదులో నేను ఈ జాతీయాన్ని కూడా అక్కడ ఇవ్వడం అనేది జరిగి ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి ఇంకా పున్నమికి పూత అమావాస్యకు ఆరగింపు ఏమిటది అని ఇచ్చాడు సార్. ఇది ఏంటి సార్ అంటే పొడుపు కథల్లో భాగంగా ఇచ్చాడు. మరి మన మెటీరియల్లో పొడుపు కథల్లో భాగంగా ఇది ఎన్నో పేజీలో ఉంది సార్ అంటే మూడు వందల ముప్పై నాలుగో పేజీలో ఉంది. మరి దీనికి ఆన్సర్ ఏంటి సార్ అంటే తేనె పట్టు అనేది ఇక్కడ సమాధానం అవుతుంది. ఇక్కడ ఆన్సర్లు ఏమి ఇచ్చారు, ఆప్షన్లు ఏమి ఇచ్చాడు సార్ అంటే సో పకోడి అని ఇచ్చాడండి. సో కోడి కాని కోడి పకోడి అని ఇచ్చాడు. అలాగే తాంబూలం ఇచ్చాడు. తర్వాత తేనె పట్టు ఇచ్చాడు. తర్వాత నేరేడు పండు అని ఇచ్చాడండి. సో దీనికి సమాధానం ఏంటి సార్ అంటే తేనె పట్టు అనేది దానికి సంబంధించినటువంటి సమాధానంగా చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇంకా పరిశీలిస్తే ఇక్కడ లింగ వచన విభక్తులు లేని పదాన్ని ఇలా అంటారు అన్నాడండి. అంటే లింగ వచన విభక్తి శూన్యమైన వాటిని ఏమంటారు, లేదా లింగ వచన విభక్తి కాని వాటిని ఏమంటారు అన్నాడండి. మరి ఏమంటారు మేడం సార్ ఏమంటారు? సో అవ్యయము అంటారండి. మరి ఇక్కడ అవ్యయాలు ఏమున్నాయి సార్ అంటే ఆహా, ఓహో, భలే, బాపురే, అయ్యో, కటకట ఇవన్నీ కూడా ఏమవుతాయంటే అవ్యయాలు అనేవి అవడం జరుగుతుందండి. మరి అవ్యయము అంటే ఏంటి సార్ అంటే ఒక పదాన్ని తీసుకుంటే ఆ పదం అనేది లింగం కాకూడదు, అంటే పుంలింగం కాకూడదు, స్త్రీలింగం కాకూడదు. అలాగే ఆ పదం అనేది ఏకవచనం కాకూడదు, బహువచనం కాకూడదు. అలాగే ఆ పదం అనేది ఇంకా ఏం కాకూడదు, విభక్తి ప్రత్యయాల్లో కూడా ఉండకూడదు. అలా ఉంటే దాన్నే ఏమంటారు సార్ అంటే అవ్యయము అంటారు. మరి దీనికి ఆన్సర్ ఏంటి సార్ అంటే ఇక్కడ అవ్యయము అనేది సమాధానం అవుతుందండి. మరి ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు సార్ అంటే విశేషణం అని ఇచ్చాడు. మరి విశేషణం అంటే ఏంటి? నామవాచకము సర్వనామం యొక్క గుణాన్ని తెలియజేసేదాన్ని విశేషణం అంటారండి. అంటే నలుపు, తెలుపు, ఎరుపు ఇలాంటి వాటిని విశేషణాలుగా చెప్పుకుంటాం. మరి నామవాచకం ఇచ్చాడు. సో పేర్లను తెలియజేసేదాన్ని నామవాచకం అంటారు. సో నామవాచకానికే మరొక పేరు ఏంటి సార్ అంటే విశేష్యము అండి. సో నామవాచకానికి మరొక పేరు ఏంటి సార్ అంటే విశేష్యం అని చెప్పుకుంటాం. మరి ఇంకా ఏమి ఇచ్చాడు సార్ ఇక్కడ ఆప్షన్స్ అని పరిశీలిస్తే ఇక్కడ మరి క్రియ ఇచ్చాడండి. మరి పనిని తెలియజేసేదాన్ని ఏమంటారు సార్ అంటే క్రియ అంటారు. మరి ఈ క్రియ అనేది ఎన్ని రకాలు సార్ అంటే మళ్ళీ రెండు రకాలండి. ఒకటేమో సమాప క్రియ అని, మరి రెండోది ఏంటి సార్ అంటే అసమాప క్రియ అని అండి. అంటే సమాప క్రియ అంటే ఏంటి? పూర్తయిన పనుల గురించి తెలియజేసేదాన్ని సమాప క్రియ అని, మరి పూర్తి కానటువంటి పనుల గురించి తెలియజేసేదాన్ని అసమాప క్రియ అంటారండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ లింగ వచన విభక్తి కాని వాటిని ఏమంటారు సార్ అంటే అవ్యయాలు అంటారు. సో ఈ అవ్యయాలకు సంబంధించి దాదాపు నేను ఏడు ఎనిమిది చోట్లు ఇచ్చింటానండి. సో లింగ వచన విభక్తి కాని వాటిని అవ్యయాలు అంటారు అనేసి. సో ఇక్కడ మనం పేజ్ నెంబర్ పరిశీలించుకున్నా కూడా మీకు పంతొమ్మిదో పేజీలో ఉంటుంది, అలాగే అరవై ఒకటో పేజీలో కూడా ఉంటుందండి. మరి నెక్స్ట్ పరిశీలిద్దాం సార్. మరి ఇక్కడ భవిష్యత్ కాలం అనగా ఇచ్చాడండి. మరి ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు సార్ అంటే జరిగిపోయిన కాలం, జరగబోయే కాలం, మరి ఆప్షన్ త్రీ శీతాకాలం, ఆప్షన్ ఫోర్ ఎండాకాలమా? కాదు. మరి ఏమి ఇచ్చాడంటే జరుగుతున్న కాలం అని ఇచ్చాడు. మరి ఇక్కడ ఎక్కడెక్కడ పొందుపరిచాడు సార్ అంటే దీనికి సంబంధించి ఇరవై మూడో పేజీలో ఉంది, అలాగే వన్ ఫార్టీ ఫోర్లో కూడా ఉంది. ఇంకా ఇంకా చాలా చోట్ల కూడా ఈ కాలానికి సంబంధించిన టెక్స్ట్ బుక్ టెక్స్ట్ బుక్ గ్రామర్లో కూడా సో నేను క్లియర్గా పొందుపరిచానండి. మరి ఇక్కడ దీనికి ఆన్సర్ ఏంటి సార్ అంటే జరగబోయే కాలం అండి, అంటే ఆప్షన్ టూ అనేది సమాధానంగా తీసుకోవడం జరుగుతుంది. మరి జరిగిపోయిన కాలం అంటే భూతకాలం అండి. సో వెళ్ళాను, తిన్నాను, పడుకున్నాను, చదువుకున్నాను, నిద్రపోయాను, చచ్చిపోయాను, ఇవన్నీ కూడా ఏమవుతాయి సార్ అంటే సో జరిగిపోయిన కాలం అంటే భూతకాలం అవుతాయి. మరి జరగబోయే కాలం అంటే భవిష్యత్ కాలం అండి. సో చేస్తాను, నిద్రపోతాను, చదువుతాను, సాధిస్తాను, ఇవన్నీ కూడా ఏమవుతాయి సార్ అంటే భవిష్యత్ కాలం అంటే జరగబోయే కాలం అండి. మరి శీతాకాలం అని ఇచ్చాడు. శీతాకాలంలో చలి తప్ప ఏంది ఉండాలి అండి, అవసరం లేదు వదిలేయండి. తర్వాత జరుగుతున్న కాలం అని ఇచ్చాడండి. మరి జరుగుతున్న కాలం అంటే ఏంటి? ప్రస్తుతం జరుగుతున్నటువంటి పనుల గురించి తెలియజేసే కాలాన్ని ఏమంటారు సార్ అంటే వర్తమాన కాలం అంటారండి. సో ఇది కూడా కాదు. మరి దానికి ఆన్సర్ ఏంటి సార్ అంటే సో ఇక్కడ భవిష్యత్ కాలం అంటే ఏంటంటే జరగబోయే కాలం అండి. క్లియర్. మరి గాలి కొరకు కిటికీలు తెరిచారు అని ఇచ్చాడండి. మరి ఈ వాక్యంలో ఉన్న విభక్తి ఏంటి అన్నాడు. మరి ఇందులో ఆప్షన్స్ పరిశీలిస్తే ఆప్షన్ వన్ సప్తమి విభక్తి, ఆప్షన్ టూ ప్రథమ విభక్తి, ఆప్షన్ త్రీ చతుర్థి విభక్తి, ఆప్షన్ ఫోర్ ద్వితీయ విభక్తి అండి. మరి దీనికి ఆన్సర్ ఏంటి సార్ అంటే గాలి కొరకు కిటికీలు తెరిచారు అనేది ఆ ఏ విభక్తి అవుతుంది సార్ అంటే కొరకున్ కై అనేది చతుర్థి విభక్తి అవుతుందండి. మరి దీనికి ఆన్సర్ ఏంటి సార్ అంటే ఆప్షన్ త్రీ చతుర్థి విభక్తి అవుతుంది. ఎన్నో పేజీలో ఇచ్చాం సార్ అంటే పేజీ నెంబర్ యాభై నాలుగులో ఇవ్వడం అనేది జరిగిందండి. మరి సప్తమి విభక్తి అన్నాడు. సప్తమి విభక్తిలో ఏం రావాలా? అందున్ నన్ రావాలా. మరి ప్రథమ విభక్తిలో ఏం రావాలా? డూము ఊలు రావాలా.
మరి ద్వితీయ విభక్తులు ఏం రావాలా? నిన్ నున్ లన్ కూర్చి గురించి రావాలా. సో మరి కొరకు అనేది ఏమవుతుంది సార్ అంటే చతుర్థి విభక్తి అవుతుంది కాబట్టి మరి దానికి సమాధానం ఏంటి సార్ అంటే ఇక్కడ సో చతుర్థి విభక్తి అనేది సమాధానంగా తీసుకోవడం జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే క్రింది వానిలో వాక్యాంత బిందువు ఏంటి అన్నాడండి. అంటే వాక్యానికి అంతంలో పెట్టే బిందువు ఏంటి అన్నాడు. మరి వాక్యాంత బిందువు ఏంటి? సో ఫుల్ స్టాపే కదా. మరి ఈ ఈ ఫుల్ స్టాప్ ని ఏమంటారు? పూర్తి విరామ చిహ్నం అంటారు, అలాగే వాక్యాంత బిందువు అంటారు, అలాగే ముగింపు చుక్క అంటారు, అలాగే బిందువు అంటారు. ఇంగ్లీష్లో వచ్చేసి ఫుల్ స్టాప్ అని చెప్పడం కూడా జరుగుతుందండి. మరి ఈ ఫుల్ స్టాప్ అనేది మనం ఎక్కడ పొందుపరిచాం సార్ అంటే విరామ చిహ్నాల్లో భాగంగా పేజీ నెంబర్ ఇరవై ఏడవ పేజీలో మీకు ఫస్ట్ ఆ వాక్యాంత బిందువే ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి నెక్స్ట్ ఏంటి సార్ అంటే నిత్య ఏకవచనముకు ఉదాహరణ అన్నాడండి. మరి ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు సార్ అంటే మూలిక అని ఇచ్చాడండి. మరి నిత్య ఏకవచనం అని అంటే నిత్య ఏకవచనం అంటే ఏంటి? నిత్యము కూడా ఎలా ఉండాలా? ఏకవచనంలోనే ఉండాలా. నువ్వు చచ్చిపోయినా, నేను చచ్చిపోయినా, ఇంకోటి చచ్చిపోయినా, సూర్యుడు ఉదయించినా ఉదయించకపోయినా మన సంబంధం లే. అది ఎలా ఉండాలి సార్ అంటే ఎల్లప్పుడూ కూడా ఏకవచనంలో ఉండాలి. అలా ఎల్లప్పుడూ ఏకవచనంలో ఉంటే వాటిని ఏమంటారు సార్ అంటే సో నిత్యేకవచనాలు అంటారండి. మరి అలాంటి నిత్యేకవచనానికి ఉదాహరణ ఏంటి గుర్తించండి అన్నాడండి. మూలిక అని ఇచ్చాడండి. మరి మూలిక అనే దానికి బహువచనం ఉంది కదా, మూలికలు. సో ఇది నిత్యేకవచనం అవుతుందా? కాదు. మరి పక్షి అని ఇచ్చాడండి. మరి పక్షి అనేది కూడా ఏమవుతుంది? సో పక్షులు. సో ఇది కూడా నిత్యేకవచనం కాదు. మరి ఆశ అని ఇచ్చాడు. ఆశ అనే దానికి కూడా బహువచన రూపాలు ఉన్నాయి కదా, ఆశలు అని. మరి ఇవి మూడు కూడా కాదు కాబట్టి నాలుగోది ఏమవుతే అది అది సమాధానం అవుతుంది. మరి ఇక్కడ ఏముంది సార్ అంటే సో ఆప్షన్ టూ అనేది ఇనుము అని ఉందండి. మరి దానికి ఆన్సర్ ఏంటి సార్ అంటే ఇనుము అనే దానికి సమాధానం అవుతుంది. మరి ఇక్కడ ఏమవుతాయి సార్ అంటే ఇవి ఆ ద్రవ్య వాచక శబ్దాలు లేదా లోహవాచక శబ్దాలు అంటారండి. సో బంగారం తిన్నావా అంటావా, మరి ఆ బంగారం తిన్నావాలో బంగారం అనేది, అలాగే వెండి, అలాగే ఇనుము, అలాగే తగరము, అలాగే సీసరము, అలాగే పాదరసము, అల్యూమినియం, తర్వాత ఇత్తడి, ఇవన్నీ కూడా ఏంటి? లోహాలే కదా అండి. మరి ఈ లోహాలన్నీ కూడా ఏమవుతాయి సార్ అంటే నిత్యైక వచనాలు అనేవి అవుతాయి. అంటే లోహవాచక శబ్దాలన్నీ కూడా నిత్యైక వచనాలు అనేవి అవుతాయి. సో నిత్యైక వచనం ఉదాహరణ ఏంటి సార్ అంటే ఇనుము, పేజీ నెంబర్ ఇరవై ఐదులో ఉంటుంది, వచనాలు అనే టాపిక్ లో అండి. మరి నెక్స్ట్ వన్, క్రింది వానిలో సంయుక్తాక్షర పదము అన్నాడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంయుక్తాక్షరం అంటే ఏంటి? ఏదైనా ఒక హల్లుకి వేరొక హల్లు అనేది ఒత్తుగా వస్తే మరి దాన్నే ఇక్కడ ఏమంటారు మాస్టర్ అంటే సంయుక్తాక్షరము అంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కా అనేటువంటి ఈ హల్లుకి రా అనే హల్లు ఒత్తుగా వస్తే దాన్ని సంయుక్తాక్షరం అంటారు. మరి ఇక్కడ ప్రశ్న అన్నానండి. మరి ప్రశ్నలో పా అనే దానికి రావత్తు వచ్చే ఒత్తు వచ్చింది కాబట్టి అది సంయుక్తాక్షరమైంది. మరి షాకు ఆ నావత్తు వచ్చి ఒత్తుగా వచ్చింది కాబట్టి అది కూడా సంయుక్తాక్షరమైందండి. సో ఇలా ఒక సంయుక్తాక్షరం ఉంటే మరి ఆ పదాన్ని ఏమని తీసుకుంటున్నాం సార్ అంటే సంయుక్తాక్షర పదంగా తీసుకుంటున్నాం. మరి అటువంటి సంయుక్తాక్షర పదాన్ని గుర్తించండి అన్నాడండి. పేజీ నెంబర్ పదమూడులో ఉంటుంది సంయుక్తాక్షరాల గురించి. మరి ఇక్కడ ఏమి ఇచ్చాడు సార్ అంటే సకలం అని ఇచ్చాడండి. మరి సకలం అనేది అవుతుందా? మరి సకలం అనేది సంయుక్తాక్షర పదం అనేది ఎప్పటికీ కూడా అవ్వదు. ఏమో ఏ ఏ అక్షర పదం అవుతుంది సార్ అంటే సరళాక్షర పదము లేదా గుణితాక్షర పదంగా తీసుకుంటాం. మరి చిచ్చర పిడుగు అన్నానండి. మరి చిచ్చర పిడుగు అన్నప్పుడు చిచ్చర అన్నాను కాబట్టి మరి ఇక్కడ చాకు చావుత్ అనేది ఒత్తుగా ఒత్తుగా రావడం జరిగింది కాబట్టి అది ఏ అక్షర పదం అవుతుంది? సో ద్విత్వాక్షర పదము అనేది అవుతుంది కాబట్టి ఇది కూడా కాదు. So clear. మరి నెక్స్ట్ ఏమి ఇచ్చాడు సార్ అంటే పుణ్యము అని ఇచ్చాడండి. అలాగే ఇంకా ఏమి ఇచ్చాడు సార్ అంటే మొదలు అని కూడా ఇచ్చాడు. మరి మొదలు అనేది కాదు కాబట్టి గుణితాక్షర పదం అవుతుంది. సో అది సమాధానం అవ్వదు కాబట్టి మరి ఈ మూడు కూడా పక్కకు వెళితే మరి మిగిలింది ఏంటి? పుణ్యము కదా. మరి పుణ్యము అనేది ఇక్కడ ఏమవుతుంది సార్ అంటే సంయుక్తాక్షర పదం అనేది అవుతుంది. ఎలా సార్ అంటే మరి నాకు యావత్ అనేది ఒత్తుగా వచ్చింది కాబట్టి అది సంయుక్తాక్షర పదము అనేది అవుతుందండి. సో ఇది దానికి సంబంధించి. నెక్స్ట్ వన్ పరిశీలిస్తే క్రింది వాణిలో పరుషాలు అన్నాడండి. మరి ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు సార్ అంటే ఆప్షన్ వన్ షే షా సాహా అన్నాడు. మరి శేష సాహాలు ఏమవుతాయి? ఊష్మాలు అనేవి అవుతాయండి. సో ఇది కాదు. మరి ఆప్షన్ త్రీ పరిశీలిస్తే గజడ దెబ్బ అన్నాడండి. మరి గజ దెబ్బలు ఏమవుతాయి సార్ అంటే సరళాలు అనేవి అవుతాయి. సరళాలు అంటే సులభంగా లేదా తేలికగా పలికే వాటిని సరళాలు అంటారు. మరి సరళాలకే మరొక పేరు ఏంటి సార్ అంటే ఆధునిక పరిభాషలో నాదాలు అని పిలవడం అనేది జరుగుతుందండి. సో ఇది కూడా కాదు. మరి నెక్స్ట్ ఏమి ఇచ్చారు సార్ అంటే యా రా బండిరా లా అలా వా అని ఇచ్చాడు. యారాలో ఏమవుతాయండి? అంతస్తాలు అని అవుతాయి. సో అంతస్తాల సంఖ్య ఎంత సార్ అంటే ఆరు అని చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ ఆన్సర్ ఏంటి సార్ అంటే సో కచడి తప్ప అంటే ఆప్షన్ టూ అనేది దానికి సంబంధించినటువంటి ఆన్సర్ అవుతుంది. మరి పరుషాలకే మరొక పేరు ఏంటి సార్ అంటే శ్వాసాలు అని చెప్పుకుంటామండి. సో పరుషాలని ఆధునిక పరిభాషలో ఏమని చెప్పుకుంటాం సార్? శ్వాసాలు అని చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి నెక్స్ట్ ఏమి ఇచ్చారు సార్ అంటే భానోదయం అనే పదాన్ని విడదీయండి అన్నాడండి. మరి ఇక్కడ భానోదయం అనే పదాన్ని విడదీయండి అని ఎక్కడ ఇచ్చాను సార్ అంటే మరి పేజీ నెంబర్ మనం పరిశీలిస్తే ఇక్కడ ఫార్టీ ఎయిట్ లో ఉంటుందండి. భానుదయం అనే పదాన్ని విడదీసే రూపం వచ్చేసి so page number forty eight లో ఉంటుంది. సో ఇక్కడ విడదీసే క్రమం ఏంటి సార్ అంటే భాను ప్లస్ ఉదయం ఏమవుతుంది? భానుదయం. ఏ సంధి మాస్టర్? సవర్ణ దీర్ఘ సంధి అనేది అవుతుంది. ఎలా? సో ఇక్కడ భానులు ఏముంది? సో ఇన్ను ప్లస్ ఊ అంటే ఊ ఉంది. మరి ఉదయంలో ఏముంది సార్? ఊ ఉంది. సో పూర్వస్వరం ఊ ఉంది, పరస్వరం ఊ ఉంది. కలిపినప్పుడు ఏమొచ్చింది? సో దీర్ఘ ఊ అనేది రావడం జరిగింది. కాబట్టి మరి అలా వస్తే అది ఏ సంధి అవుతుందంటే సవర్ణ దీర్ఘ సంధి అనేది అవుతుంది. మరి సూత్రం ఏముంటుంది మాస్టర్? ఆ ఈ ఊ రూలకు అవే అచ్చులు అంటే సవర్ణాచ్చులు అనేవి పరమైతే క్రమంగా వాని దీర్ఘం అనేది ఏకాదేశం అవుతుందండి. సో ఇది దానికి సంబంధించి ఆ సూత్రం ప్రకారం జరిగింది కాబట్టి ఇది ఏ సంధి సార్ అంటే సవర్ణ దీర్ఘ సంధి. మరి అక్కడ ఆన్సర్ ఏంటి సార్ అంటే భాను ప్లస్ ఉదయం is equals to భానుదయం. Option three అనే దానికి సంబంధించి సరైన సమాధానం అండి. మరి ఇక్కడ పరుషాలు అనే మనం ఎక్కడ ఇచ్చాం సార్ అంటే పేజీ నెంబర్ పదవ పేజీలో కూడా ఇవ్వడం జరిగిందండి ఇది దానికి సంబంధించి. మరి ఇంకో క్వశ్చన్ ఏంటి సార్ అంటే ఏమేమి అనే పదంలో ఉన్న సంధి ఏమి అన్నాడండి. సో ఇక్కడ ఏమేమి అనే పదంలో ఉన్న సంధి అన్నాడు. మరి ఇక్కడ విడదీసిన రూపం ఏంటి సార్ అంటే ఏమి ప్లస్ ఏమి, ఏమి ప్లస్ ఏమి. మరి ఏమవుతుంది? ఏమవుతుంది? సో ఏమి ఏమి అవుతుంది. మరి ఏ సంధి? ఆమ్లెట్ సందా? సో ఇక్కడ ఆప్షన్స్ కూడా అవే క్లియర్ గా అయితే మనకు అలా ఆమ్లెట్ సంధి ఇవ్వలేదు. మరి అత్వ సంధి, ఇత్వ సంధి, తర్వాత గుణ సంధి, తర్వాత సవర్ణ దీర్ఘ సంధి అని ఇచ్చాడండి. మరి ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి అవ్వదు. ఎందుకు? సో ఇక్కడ ఈ ఇక్కడ ఈ ఉన్నప్పుడైతే ఒకవేళ సవర్ణ సంధి అవుతుంది, అది కూడా కాదు. ఒకవేళ గుణ సంధి తీసుకుంటే మరి ఇక్కడ ఆ ఉండి ఇక్కడ ఈ ఉండాలా, అలా కూడా లేదు. ఇక్కడ ఈ ఉంది, ఇక్కడ ఏ ఉంది కాబట్టి అది కూడా గుణ సంధి అనేది అవ్వదు. మరి అత్వ సంధి చూసుకుంటే మరి పూర్వస్వరం అనేది ఏముండాలి? ఇక్కడ ఆ అనేది ఉండాలి, బట్ ఈ ఉంది కాబట్టి అది ఏమవుతుంది సార్ అంటే ఇత్వ సంధి అనేది అవుతుంది. మరి ఎక్కడ ఇచ్చాం సార్ అంటే పేజీ నెంబర్ ఫార్టీ వన్ లో ఇచ్చానండి. మీరు పరిశీలించుకుంటే అక్కడ ఆమ్రేడిత సంధి అని చేసి ఆమ్రేడిత సంధి కింది కింద ఎగ్జాంపుల్స్ అన్ని కూడా ఇచ్చింటాను. ఆహా ప్లస్ ఆహా ఆహాహా, ఓహో ప్లస్ ఓహో ఓహోహో, ఔరా ప్లస్ ఔరా ఔరౌరా, అయ్యో ప్లస్ అయ్యో అయ్యయ్యో. సో ఇలాంటి ఎగ్జాంపుల్స్ అన్ని కూడా నేను అక్కడ ఇచ్చింటాను. అది అయిపోయిన తర్వాత గమనిక లేదా ముఖ్యమైన గమనిక అనేసి ఇచ్చింటాను. మరి అక్కడ ఏమి ఇచ్చింటాను సార్ అంటే సో రెండు పదాలు ఒకటే ఉన్నాయి కదా, మరి ఇలా రెండు పదాలు ఒకటే విధంగా ఉన్నప్పుడు మరి చాలా మంది వీటిని ఆమ్రేడ్ సంధి అనుకుంటారు. సో తప్పు చేస్తారనే ఉద్దేశంతో మరి ఇక్కడ ఏమి ప్లస్ ఏమి అనేది ఇత్వ సంధి అని, ఇతర ప్లస్ ఇతర ఈజ్వల్స్ టు ఇతరేతర అనేది గుణసంధి అని, ఏక ప్లస్ ఏక ఏకైక అనేది వృద్ధి సంధి అవుతుంది అనేసి నేను ఇక్కడ అభ్యర్థులందరూ కూడా కన్ఫ్యూజ్ అవుతారు అనేటువంటి అంశాలను కూడా నేను ముఖ్యమైన గమనికాన్ని పెట్టేసి నేను క్లియర్ గా మీకు ఇక్కడ మెన్షన్ కూడా చేశానండి. కావాలంటే మన పేజీ నెంబర్ ఫార్టీ వన్ లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి టీచర్స్. ఇది దానికి సంబంధించి మరి ఇక్కడ ఏమి ప్లస్ ఏమి ఏమవుతుంది సార్ అంటే ఇత్వ సంధి అనేది అవుతుంది. ఆప్షన్ టూ అనేది దానికి సంబంధించి సరైన సమాధానం అండి.
మరి నెక్స్ట్ వన్ పరిశీలిస్తే ద్విగు సమాసం అనగా అన్నాడండి. మరి ఆప్షన్ వన్ విశేషణము పూర్వపదంగా ఉండేది అన్నాడండి. సో ఇక్కడ విశేషణం పూర్వపదంగా ఉండేది అంటే అసలు సంబంధమే లేదండి. విశేషణం పూర్వపదంగా ఉంటే అది ఏమవుతుంది? విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం అవుతుంది. మరి క్రియాపదం పూర్వపదంగా ఉండేది అన్నాడండి. సో క్రియాపదం పని అనేది పూర్వపదంగా ఉండేది అన్నాడు, ఇది కూడా కాదు. మరి తర్వాత సంఖ్యాపదం ఉత్తర పదంగా ఉండేది అన్నాడు, ఇది కూడా కాదు. మరి సంఖ్యాపదం అనేది పూర్వపదంగా ఉంటే అది ఏమవుతుంది సార్ అంటే ద్విగు సమాసం అనేది అవుతుందండి. షడ్రుచులు ఆరు అన్న సంఖ్య గల రుచులు, సప్త సముద్రాలు ఏడు అన్న సంఖ్య గల సముద్రాలు, నల్దిక్కులు నాలుగు అన్న సంఖ్య గల దిక్కులు నల్దిక్కులు, పంచ పాండవులు ఐదు అన్న సంఖ్య గల పాండవులు పంచ పాండవులు అండి. సో ఇది అన్ని కూడా దేనికి ఎగ్జాంపుల్? ద్విగు సమాసానికి ఎగ్జాంపుల్. మరి ఈ ద్విగు సమాసానికి మరొక పేరు ఏంటి సార్ అంటే సంఖ్యాపూర్వక సమాసం అని కూడా చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి నెక్స్ట్ పరిశీలిస్తే ఛందస్సులో భాగంగా అండి మన ఛందస్సు అంశాలన్నీ కూడా పొందుపరిచాం. మరి ఇక్కడ పేజీ నెంబర్ తొంభైలో ఉంటుందండి. త్ర్యక్షర గణాలు అనేసి నేను ఒక బాక్స్ రూపంలో పెట్టింటాను, ఆ బాక్స్ లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. చిల్లర అనే పదంలో గురు లఘువులను గుర్తించండి అన్నాడండి. చిల్లర అన్నాడు. మరి చిల్లర అన్నప్పుడు మరి ఇక్కడ ఏముంది? ఇది హ్రస్వం ఉంది, ఇది ద్విత్వాక్షరం ఉంది, ఇది హ్రస్వం ఉంది. మరి ద్విత్వాక్షరానికి ముందరున్న అక్షరం ఏమవ్వాలా? గురువు అవ్వాలా. మరి ఇదేమవ్వాలా? లఘువు అవ్వాలి. ఇదేమవ్వాలి? లఘువు అనేది అవ్వాలండి. మరి చిల్లర అనే పదానికి గురు లఘువులు ఏమున్నాయి సార్ అంటే గురువు లఘువు లఘువు అనేది ఆ సమాధానం అవుతుంది. అంటే ఆప్షన్ వన్ అనేది దానికి సంబంధించి సమాధానం అవుతుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి జాతరలోని డప్పు చప్పుళ్ళు ఆకాశాన్ని తాకాయి అన్నాడండి. మరి అలంకారాల్లో భాగంగా క్లియర్ గా పొందుపరిచామండి. మరి ఏ అలంకారం అవుతుంది సార్ అంటే అతిశయోక్తి అలంకారం అనేది అవుతుంది. మనం రిలీజ్ చేసినటువంటి బిట్ బ్యాంక్ లో అలాగే మన యాప్ లో కూడా ఈ క్వశ్చన్ కూడా నేను క్లియర్ గా మీకు సో డైరెక్ట్ బిట్టే ఎగ్జామ్ రూపంలో కూడా నేను పెట్టడం జరిగిందండి. ఒక టెస్ట్ లో కూడా కావాలంటే చెక్ చేసుకోండి టీచర్స్. మరి ఏ అలంకారం సార్ అంటే అతిశయోక్తి అలంకారం కూడా అవుతుంది. మరి క్లియర్ ఇంకా ఏంటి సార్ అంటే క్రింది వానిలో సంశ్లిష్ట వాక్యం గుర్తించండి అన్నాడండి. మరి ఇక్కడ ఆప్షన్స్ ఏమి ఇచ్చాడు సార్ అంటే పాప పాలు తాగుతున్నది అన్నాడు, అలాగే పాడుతున్నది అని ఇచ్చాడు. తాగుతున్నది ఫుల్ స్టాప్ పెట్టాడు, పాడుతున్నది పెట్టాడు. రెండు కూడా ఏమున్నాయి? రెండు సమాపక్రియలే కదా. మరి సంశ్లిష్ట వాక్యంలో రెండు సమాపక్రియలు ఉంటాయా? సో సంశ్లిష్ట వాక్యంలో రెండు సమాపక్రియలు అనేవి ఉండవు. సో ఆప్షన్ వన్ అనేది రాంగ్ ఆన్సర్. మరి రెండో ఆప్షన్ పరిశీలిస్తే వాడు నా తమ్ముడు, ఆమె నా చెల్లెలు, ఇది కూడా కాదు. ఎందుకంటే రెండు సంపూర్ణ భావాలు అనేవి ఉన్నాయి కాబట్టి ఇది కూడా కాదు.
మరి ఆప్షన్ ఫోర్ పరిశీలిద్దాం. ఇస్మాయిల్ ఊరికి వెళ్ళాడు, ఆ తర్వాత సమన్వయ చిహ్నం పెట్టేసి మరి వచ్చాడు అన్నాడండి. మరి ఇది ఏమవుతుంది సార్ అంటే ఇది కూడా ఆన్సర్ అనేది సరైన సమాధానం అవ్వదు. మరి నా థర్డ్ ఆప్షన్ పరిశీలిస్తే షామ్యూల్ పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు అన్నాడండి. డైరెక్ట్ నువ్వు కావాలంటే చెక్ చేసుకో. సో మేము మెటీరియల్ ఓపెన్ చేసుకుంటే ఇదే ఎగ్జాంపుల్ ఇదే మన మెటీరియల్లో కూడా క్లియర్ గా నేను పొందుపరిచింటానండి. షామ్యూల్ అన్న పాఠం చదివి అన్నం తిని నిద్రపోయాడు ఏ వాక్యం? సంశ్లిష్ట వాక్యం అనేది అవుతుంది. సో ఆన్సర్ అనేది దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. సో ట్వంటీ ఇరవై నాలుగు ప్రశ్నలకు ఇరవై నాలుగు ప్రశ్నలు అనేవి మన మెటీరియల్ నుంచి రావడం అనేది జరిగిందండి. సో అలాగే మెథడాలజీ సంబంధించి కూడా సో అవే ప్రశ్నలు మన దాంట్లో ఏ ఒక్క ప్రశ్న కూడా మనకు మిస్ అవ్వడం అనేది జరగలేదండి. సో మెటీరియల్ తీసుకోక ముందు ఇదే మాట చెప్పాను, సో మెటీరియల్ తీసుకున్న తర్వాత ఇదే మాట చెప్తున్నాను, సో టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కూడా ఇదే మాట చెప్తున్నాను. మనం మెటీరియల్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ బిట్స్ వచ్చాయనేసి సో ధైర్యంగా చెప్పుకోవడం కూడా జరుగుతుందండి. సో ఏదైనా ఒక మెటీరియల్లో ఇరవై నాలుగు ప్రశ్నలలో ఎనిమిది లేదా తొమ్మిది క్వశ్చన్లు వస్తేనే నా మెటీరియల్ నుంచి అన్ని మెటీరియల్ వచ్చాయి, రారాజు యువరాజు అని చెప్పుకుంటారు. బట్ ఇన్ని ప్రశ్నలు వచ్చినప్పటికీ కూడా సో నాకు ఒకే ఒక చిన్న సంతోషం ఏంటి సార్ అంటే ఆ మనం మెటీరియల్ తీసుకున్నటువంటి అభ్యర్థులందరూ కూడా కాల్ చేసి సార్ మీ మెటీరియల్ నుంచి సార్ మీరు రాసినటువంటి అన్ని ఎగ్జామ్స్లో కూడా మాకు సో క్వశ్చన్స్ వచ్చాయి, చాలా సంతోషంగా ఉంది సార్, మీ మెటీరియల్కు సో మేము తీసుకున్నందుకు చాలా హ్యాపీ సార్ అనేసి ఒక చిన్న మెసేజ్ చేస్తున్నారండి. ఈ మెసేజ్ అనేది చాలా సంతోషంగా ఉంది. సో అలాగే ఇంకా ఎక్కువ మందికి ఉపయోగపడాలి, అలాగే మన మెటీరియల్ నుంచి ఏమేమి బిట్స్ వచ్చాయి అని తెలియజేయాలి అనే ఉద్దేశంతోనే సో ఇక్కడ పేజీ నెంబర్స్తో సహా కూడా నేను సో మీకు చూపించడం కూడా జరుగుతుందండి. ఇక్కడ నేను చేసేటువంటి అన్ని వీడియోస్ను కూడా మీరు యూటిలైజ్ చేసుకుంటే సో డిఎస్సికి సంబంధించి కూడా ఇక్కడ ప్రతి ఒక్క క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు దానికి సంబంధించి గ్రామర్లో కానీ ఇంకా ఏమైనా ఉంటే వాటికి సంబంధించి నేను క్లియర్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు అందించడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. మరి ఇంకో క్వశ్చన్ కూడా ఇచ్చారండి, ఏంటి సార్ అంటే మరి గాంధీ మహాత్ముడు అనే గేయాన్ని రాసినది ఎవరు అన్నాడు. మరి ఎవరు రాశారు? బసవరాజు అప్పారావు గారు రాసడం రాయడం జరిగింది. మరి ఆ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే గేయము. మరి ఇతివృత్తం ఏంటి సార్ అంటే మహనీయుల చరిత్ర అనేది ఇతివృత్తంగా చెప్పడం కూడా జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. ఫోర్త్ క్లాస్ లో ఫస్ట్ లెసన్ అండి ఇది, దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం అండి. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.